DSCలో జాబ్ సాధించిన 99% మంది చదివిన పుస్తకం. ఏ పుస్తకం చదివి నిరుద్యోగులు ఉద్యోగులుగా మారారో ఆ పుస్తకం గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. DSC అభ్యర్థులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి మెగా DSC ఆశలు ఫలించాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా DSC పేరుతో 16,000 పోస్టులు పైగా పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయబోతుంది. దానిలో భాగంగా గవర్నమెంట్ కొత్త TET 2024ను రిలీజ్ చేసింది. గత టెట్లో అవగాహన లేకో, ఏ పుస్తకాలు చదవాలో తెలియకో సగం మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. మిగిలిన సగం మంది కాలేకపోయారు. క్వాలిఫై కాని వారికి, కొత్తగా బయటకు వచ్చిన DEd BEd బ్యాచ్ల వారికి ఈ కొత్త టెట్ అనేది ఒక సువర్ణ అవకాశం. మరియు క్వాలిఫై అయిన వారు కూడా తమ స్కోరును పెంచుకోవడానికి ఇది మంచి అవకాశంగా చెప్పవచ్చు. కాబట్టి ప్రిపరేషన్ వేడి వాడి పెంచాలి. TET మరియు DSC అభ్యర్థుల యొక్క ఉద్యోగ ఆశలను క్యాష్ చేసుకోవడానికి చాలా పబ్లికేషన్లు మరియు యూట్యూబ్ ఛానల్స్ బిట్ బ్యాంక్లను రిలీజ్ చేస్తున్నాయి. వాటి యొక్క రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవి ఆర్థికంగా DSC అభ్యర్థులను కృంగదీస్తున్నాయి. కొత్తగా DSC మరియు TET prepare అయ్యే అభ్యర్థులు వీటిని కొనడానికి ఆసక్తి చూపిస్తారు. పాతవారు అంత ఆసక్తి కనబరచరు. ఎందుకనగా ముందు కంటెంట్ మొత్తం అవగాహన వచ్చి మొత్తం ప్రిపేర్ అయ్యాక అప్పుడు ఇలాంటి వాటి కోసం చూడాలని వారు అంత ఆసక్తి కనబరచరు. కానీ డైరెక్ట్గా ఇవి చదవటం కొత్త వారి యొక్క ఉద్యోగ అవకాశాలు దెబ్బతీస్తుంది. గతంలో DSC కొట్టిన చాలామంది అభ్యర్థులు నేను చెప్పే ఈ పుస్తకాన్ని చదివే విజయం సాధించారు. అంతెందుకు, నేను కూడా ఈ పుస్తకాలు చదివే DSCలో టాప్ ర్యాంక్ సాధించి ఉద్యోగం చేస్తున్నాను. ఆ పుస్తకం ఏంటో చెప్పమంటారా? మరేదో కాదండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ 1 నుండి 10 వరకు టెక్స్ట్ బుక్స్. అబ్బా, ఇది చెప్పడానిక ఇంతసేపు అదేదో గొప్ప పుస్తకం అన్నట్టు అనుకున్నారా? మీరు పొరపాటు పడినట్టే. DSCలో ప్రతి బిట్టు కూడా టెక్స్ట్ బుక్ నుండే వస్తుంది.
నేను గత వీడియోలో చెప్పినట్టు టెక్స్ట్ బుక్ను మించిన మెటీరియల్ లేదు, రాదు కూడా. కొత్తగా DSC prepare అయ్యేవారు ముందు టెక్స్ట్ బుక్ను కంప్లీట్ చేయండి. కంటెంట్కి 1 నుండి 10 ఆంధ్రప్రదేశ్ స్టేట్ టెక్స్ట్ బుక్స్ని వాడండి. మెథడ్స్కి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ని చదవండి. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఇష్టమైన పబ్లికేషన్ బిట్స్ని ప్రాక్టీస్ చేయండి. అప్పుడు ఈ బిట్ బ్యాంకులు అనేవి ఉపయోగపడతాయి. మరొకసారి చెప్తున్నానండి, టెక్స్ట్ బుక్ను దాటి బిట్ అనేది బయటకు పోదు. అలాగే టెక్స్ట్ బుక్ను నమ్ముకునే చాలామంది ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు. టెక్స్ట్ బుక్ని మించిన మెటీరియల్ లేదు, రాదు. కాబట్టి మీరు వివిధ మెటీరియల్ని కొనుక్కొని ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు. DSC ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఎగ్జామ్లో పాటించవలసిన టిప్స్ను వీడియోలుగా చేయడం జరిగింది. అవి మన ఛానల్లో ఉన్నాయి. కాబట్టి వాటి మీద కూడా ఒక లుక్ వేయండి. మరిన్ని DSCకి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.